కోరుతున్నాను. అలాగే అంగన్వాడీ దుమ్ముగూడెం చెర్ల ప్రాజెక్టు నాయకురాలు డిమాండ్ల మీద లేఖలు రాయాలని చెప్పేసి ఇక్కడ మనం ఈ క్యాంపు కార్యాలయం ముందు ధర్నా పెట్టాం. కాబట్టి ధర్నాకు వచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే మన అంగన్వాడీ రాష్ట్ర కమిటీ సభ్యులు
గత ప్రభుత్వం చేసిన జీవోని, గత ప్రభుత్వం చేసిన జీవోని రద్దు చేయాలి. జీవో నెంబర్ 10ని, జీవో నెంబర్ 10ని, జీవో నెంబర్ 10ని, జీవో నెంబర్ 10ని.
అన్యాయంగా పంపిస్తున్న జీవో నెంబర్ 10ని, అంగన్వాడీలను అన్యాయంగా ఇంటికి పంపిస్తున్న జీవో నెంబర్ 10ని వెంటనే, అన్యాయంగా అంగన్వాడీలను ఇంటికి పంపిస్తున్న జీవో నెంబర్ 10ని వెంటనే, 1,00,000 2 లక్షలు ఇస్తూ కొత్త జీవోను వెంటనే, 1,00,000 2 లక్షలు ఇస్తూ కొత్త జీవోను వెంటనే, 1,00,000 2 లక్షలు ఇస్తూ కొత్త జీవోను వెంటనే.
జారీ చేయాలి. తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ union CITU ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల క్యాంపు కార్యాలయం ముందు ఈ నిరసన ధర్నా కార్యక్రమాన్ని చేయటం జరుగుతూ ఉంది. ఇప్పటికే ఏదైతే రిటైర్మెంట్ అయ్యేటువంటి అంగన్వాడీలను ఈ ప్రభుత్వం బలవంతంగా అతి తక్కువ రిటైర్మెంట్ ఇచ్చి బలవంతపు తొలగింపులు చేస్తూ ఉంది. ఎటువంటి రిటైర్మెంట్ సౌకర్యం లేకుండా, ఎటువంటి పెన్షన్ లేకుండా 40 సంవత్సరాలు, 45 సంవత్సరాలు, 35 సంవత్సరాలు సర్వీస్ చేయించుకొని ఇప్పుడు నిర్దాక్షిణ్యంగా ఇంటికి పంపిస్తుంది. బలవంతంగా మీరు డ్యూటీలకు రావద్దు, మీరు హాజరు లేయొద్దు, మీరు వచ్చినా మేము డబ్బులు ఇవ్వము, మీకు జీతాలు చెల్లించమని చెప్పేసి ప్రభుత్వం ప్రకటన చేసింది. ప్రకటన చేయగానే ఇప్పటికే మేము మంత్రి ఐసిడిఎస్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి మంత్రి సీతక్క గారిని కలిసాము, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళాము, డైరెక్టర్ దగ్గరికి వెళ్ళాము, పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీసుల ముందు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేశాం. అయినా ఈ ప్రభుత్వం రిటైర్మెంట్ అయ్యేటువంటి అంగన్వాడీల పట్ల స్పష్టమైనటువంటి హామీ ఇవ్వట్లేదు. ఎప్పుడో ఇచ్చినటువంటి పాత జీవోనే అమలు చేయాలని చూస్తుంది. ఇది సరైంది కాదు. రిటైర్మెంట్ అయ్యేటువంటి అంగన్వాడీలతోటి ఇప్పటికే కలెక్టర్ ఆఫీసుల ముందు 10 రోజులుగా నిరసన దీక్షలు చేస్తున్నాం. నిరసన దీక్షలు చేసినప్పుడు కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, పిలవలేదు. ఇప్పటికే మంత్రి సీతక్కను 3 సార్లు కలిసాం. కానీ వాళ్ళ మాటల్లో మనం పోయినప్పుడు యూనియన్గా పిలిచి అక్కడికి వెళ్ళినప్పుడు మేము ఇస్తామని చెప్తుంది, అది ఆర్థిక శాఖ దగ్గర ఉన్నదని చెప్తుంది.
ఆర్థిక శాఖ దగ్గర ఉంటే ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు అమలైంది, ఎప్పుడు కొత్త జీవో ఇస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మీరు కొత్త జీవో వచ్చేదాకా ఇప్పుడు వాళ్ళందరినీ కూడా ఉద్యోగంలో కొనసాగించాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఉద్యోగంలో కొత్త జీవో ఇవ్వరు, ఉద్యోగంలో కొనసాగించరు, మీరు రావద్దు, మీరు ఇంటికి వెళ్ళిపోవాలి, బలవంతపు రిటైర్మెంట్లు ఎందుకు చేస్తున్నారని మేము అడుగుతా ఉన్నాం. రిటైర్మెంట్ ఇచ్చేటువంటి కాపీలో ఎటువంటి స్పష్టత లేదు. మేము రిమూవ్ చేస్తున్నాం, మేము తొలగిస్తున్నాం అనే మాట తప్ప రిటైర్మెంట్గా నేను ఇంత ఇస్తున్నా, రిటైర్మెంట్గా ప్రతి నెల పెన్షన్ ఇంత ఇస్తున్నా అని ఎటువంటిది ఆ కాపీలో లేదు. అందుకే అట్లాంటి కాపీలు మేము తీసుకోము. 45 సంవత్సరాలు మేము సర్వీస్ చేసాం ఐసీడీఎస్లో. ఈ పేద ప్రజలకు అనేక సర్వీసులు చేశాం. ముసలి వయసులోనైనా మాకు కాస్త మెరుగైనటువంటి రిటైర్మెంట్ ఇవ్వండి అని చెప్పేసి మేము అడుగుతున్నాం. మాకు ప్రతి నెల మేము బతకడానికి ఇప్పటికే చేసి షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, అనేక ఆరోగ్య సమస్యలు వచ్చాయి. కాబట్టి మాకు ప్రతి నెల మాకు వచ్చే జీతంలో సగం పెన్షన్ ఇవ్వండి అని అడుగుతున్నాం. మా న్యాయమైనటువంటి డిమాండ్ను ఈ ప్రభుత్వం తక్షణ పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు ఈ ఎమ్మెల్యే గారి ఇంటి క్యాంపు కార్యాలయం ముందు ధర్నా చేపట్టాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం ఎమ్మెల్యే గారులతోటి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రి సీతక్క గారికి, డైరెక్టర్ గారికి ఈరోజు ఎమ్మెల్యే గారితో లేఖలు కూడా రాయిస్తాం. ఆ లేఖలు రాసి పంపించేదాకా కూడా ఈ ధర్నా ఇక్కడే మేము కూర్చుంటాం. ఈ రోజైనా ఈ ప్రభుత్వం స్పష్టమైనటువంటి హామీ ఇచ్చేంత వరకు కూడా ఈ ధర్నా మేము చేస్తున్నామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.